ట్వెల్త్ క్వశ్చన్, విద్యా ప్రణాళికకు ప్రాతిపదిక ఏది? First one Ishwarbhai Patel committee, second one Mudaliar commission, third one Kothari commission, fourth one జాతీయ విద్యా విధానం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, జాతీయ విద్యా విధానం. విద్యా ప్రణాళికకు ప్రాతిపదిక ఏది అంటే జాతీయ విద్యా విధానం అండి. Next question thirteenth question, April sixteen ప్రత్యేకత ఏమిటి? ఫస్ట్ వన్ తెలుగు భాషా దినోత్సవం, సెకండ్ వన్ తెలుగు నాటక రంగ దినోత్సవం, థర్డ్ వన్ మాతృభాషా దినోత్సవం, ఫోర్త్ వన్ అంతర్జాతీయ నాటక దినోత్సవం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, Telugu నాటక రంగ దినోత్సవం. ఏప్రిల్ పదహారు ప్రత్యేకత ఏంటి అంటే తెలుగు నాటక రంగ దినోత్సవంగా ఏప్రిల్ పదహారుని పేర్కొంటాము. Next question fourteenth question, Telugu భాషా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? First one September eight, second one February twenty first, third one August twenty nine, fourth one April sixteen. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇప్పుడే చెప్పుకున్నాం కదా, ఆన్సర్ అందులోనే ఉంది. ఆగస్టు ట్వంటీ నైన్ అండి. తెలుగు భాషా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? August twenty nine. April పదహారు వచ్చేసరికి మనకి ఏంటి? తెలుగు నాటక రంగ దినోత్సవం. చూడండి మళ్ళీ కన్ఫ్యూజ్ కాకండి. తెలుగు భాషా దినోత్సవం ఆగస్టు ఇరవై తొమ్మిది, తెలుగు నాటక రంగ దినోత్సవం ఏప్రిల్ పదహారు. ఓకేనా? So next question fifteenth question, భాషా బోధనలో పీరియడ్లను నిర్ణయించిన కమిటీ ఏది? First one Mudaliar committee, second one Kothari committee, third one Ishwarbhai Patel committee, fourth one Sarvepalli Radhakrishnan committee. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేసేస్తున్నాను. ఎగ్జామ్కి వెళ్ళే ముందు మాత్రం అవి మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అసలు ఏ ఒక్కరూ కూడా మిస్ చేసుకోకండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేసేస్తాను. సో ఆన్సర్ వచ్చేసరికి first one is a right answer, Mudaliar committee. భాషా బోధనలో పీరియడ్లను నిర్ణయించిన కమిటీ ఏది అంటే మొదలియార్ కమిటీ అండి. So choose the correct options. First question ఇది. యాక్చువల్లీ ఈ టూ హండ్రెడ్ బిట్స్ చేయాలి అంటే ఒక వన్ వీక్ పడుతుంది, కానీ ఇప్పుడు మనకు అంత టైం లేదు. సో అందుకే నేను మీకు క్వశ్చన్ నెంబర్స్ ఇవ్వట్లేదు, అలాగే స్లైడ్స్ కూడా ఎక్కువ ఇవ్వట్లేదు. ఎందుకంటే మొబైల్ అంత ఎక్కువ స్లైడ్స్కి సపోర్ట్ చేయట్లేదని ఒకే స్లైడ్లో మీకు రెండు మూడు బిట్స్ కూడా కొన్ని దగ్గరలో అయితే ఇచ్చాను. సో ఇన్కన్వీనియన్స్కి మీరైతే సో సారీ అండి, ఎందుకంటే నేను అంతకు మించి అయితే చేయలేకపోయాను, మనకున్న టైం తక్కువ కాబట్టి. సో మీరు అదంతా పట్టించుకోకుండా మనకి ఎంత తక్కువ టైంలో ఎన్ని ఎక్కువ క్వశ్చన్స్ నేర్చుకున్నాము, మనం ఎంత కంటెంట్ నేర్చుకున్నాము అన్నదే మీకు ఇంపార్టెంట్ కాబట్టి నేను ఈ విధంగా అయితే ప్రిపేర్ చేశాను. సో అందరి సపోర్ట్ అయితే నాకు చేస్తారని ఖచ్చితంగా అనుకుంటున్నాను. సో లేట్ చేయకుండా ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దామండి. Choose the correct options. A specialist who studies records of languages and word is first one physician, second one philo philanthropist, third one philo philologist, fourth one linguist. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer అండి. స్పెషలిస్ట్ who studies records, ఎవరైతే రికార్డ్స్ని స్టడీ చేస్తారో వాళ్ళని ఏమంటారో, లాంగ్వేజ్ రికార్డ్స్ని స్టడీ చేసిన వాళ్ళని ఫిలోలాజిస్ట్ అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్ అండి. A form of language variation which can develop as a result of isolation is called. First one slang, second one dialect, third one folklore, fourth one phonology. So in case mistake ఎక్కడైనా వచ్చినట్లయితే, నేను తప్పు ఆన్సర్ చెప్పినట్లయితే మీరు చెప్పొచ్చండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను వాటిని పిన్ అనేది చేస్తాను. సో ఇన్ని క్వశ్చన్స్ మీద వన్ ఆర్ టూ మిస్టేక్స్ అయితే రావచ్చు. సో దాన్ని మీరు తప్పుగా అనుకోకండి. సో ఆన్సర్ని కామెంట్ చేస్తారా మరి? Second one is the right answer అండి. Language variation which can develop result isolation called అంటే డయలెక్ట్ అంటారు. So next question, English developed from which languages family? English developed from which language family? First one Euro Indian, second one Euro English, third one Indo American, fourth one Indo European. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. ఇండో యూరోపియన్ అనే లాంగ్వేజ్ ఫ్యామిలీని ఇంగ్లీష్ అనేది డెవలప్ చేయడం జరిగింది. So next question, arrange the following in the order of development of modern English beginning with the root language family. First one Indo European, second one Low German, third one Middle English, fourth one West Germanic, third one జ fifth one Germanic, sixth one Old English. So దాన్ని ఒక లైన్లో ఫార్మేట్ చేయమన్నారండి. So first one one five four two six three, second one one four five six two three, third one one five two four six three, fourth one five one four six two three అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని నేను కష్టపడి మీకోసం ఎందుకు ప్రిపేర్ చేశానంటే టాపిక్ మొత్తం కవర్ చేశానండి, అన్ని టాపిక్స్ కూడా.
సో ఈ వీడియోని మాత్రం ఎవరు మిస్ కావద్దు. ఎగ్జామ్కి వెళ్ళే ముందు కూడా మరొకసారి మీరు చూసుకొని వెళ్ళండి. డెఫినెట్లీ ఇదే మోడల్ క్వశ్చన్స్ అయితే మనకి ఇవే క్వశ్చన్స్ అచ్చు దించినట్టు వచ్చే వచ్చినా రాకపోయినా బట్ ఇదే మోడల్లో అయితే మీకు క్వశ్చన్స్ ఇస్తారు. మనం మెథడాలజీ అనేది ఎంత చదివామా అన్నది వాళ్ళకి అనవసరం, మనం అక్కడ ఆన్సర్ చేయగలిగామా లేదా అనేదే ముఖ్యము. కాబట్టి మనం ఆన్సర్ చేయగలగాలి అంటే మనం ప్రీవియస్ పేపర్స్ నుంచి అలాగే ప్రాక్టీస్ పేపర్స్ నుంచి ఈ మెథడాలజీ అన్న దానిని మనం ఎక్కువ మార్క్స్ అనేది గెయిన్ చేయగలము. సో అందుకే నేను మీకు ఇన్ని బిట్స్ ప్రిపేర్ చేయడానికి రీజన్. సో కరెక్ట్ ఆన్సర్ని మరి కామెంట్ చేస్తారా? So first one is the right answer అండి. One five four two six three అంటే one first one Indo European, తర్వాత జర్మనీ, తర్వాత వెస్ట్ జర్మనీ, తర్వాత లో జర్మనీ, తర్వాత సిక్స్త్ వన్ ఓల్డ్ ఇంగ్లీష్, తర్వాత మిడిల్ ఇంగ్లీష్. సో ఈ లైన్గా అయితే మనకి ఫామ్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ అండి, dash are the main branches of the Indo European language family. First one Germanic, second one Hellenic, third one Italic, fourth one all of the above. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. జర్మనిక్, హెలెనిక్ అలాగే ఇటాలిక్ ఇవన్నీ కూడా ఇండో యూరోపియన్ లాంగ్వేజ్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి main branches. So next question, match the following అండి. First one Macaulay's minutes, second one Kothari commission, third one Wood's dispatch, fourth one curriculum development centre. అలాగే మనము రైట్ సైడ్ చూసుకుంటే A nineteen eighty seven, B nineteen sixty four, C eighteen thirty five, D eighteen fifty four. So మీరు దీన్ని మ్యాచ్ the following చేసి అంటే ఏ కమిషన్ ఏ ఇయర్లో మనకి స్టార్ట్ అయ్యింది అనే దాన్ని మ్యాచ్ the following చేసి క్రింది ఇచ్చినటువంటి ఐచ్ఛికాల్ని ఒకసారి చూసుకోండి. So first one A B C D, second one C B D A, third one C B A D, fourth one C A B D. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Second one is the right answer అండి, సిబిడిఏ. మెకాలేస్ మినిట్స్ వచ్చేసరికి మనకి ఎయిటీన్ థర్టీ ఫైవ్ అండి. అలాగే కొఠారి కమిషన్ వచ్చేసరికి నైన్టీన్ సిక్స్టీ ఫోర్ అండి. నెక్స్ట్ వుడ్స్ డిస్పాచ్ వచ్చేసరికి మనకి ఎయిటీన్ ఫిఫ్టీ ఫోర్ అండి. అలాగే కరికులం డెవలప్మెంట్ సెంటర్ వచ్చేసరికి మనకి నైన్టీన్ ఎయిటీ సెవెన్. సో జాగ్రత్తగా వీటిని మీరు గుర్తుపెట్టుకోండి. లైవ్ అయిపోయిన తర్వాత కూడా మీరు ఎన్నిసార్లు అయినా వీడియోని చూసుకోవచ్చు. సో ఇటువంటివి మీరు గుర్తుపెట్టుకుంటేనే మీకు ఇప్పుడు ఈ క్వశ్చన్లో మీరు ఎన్ని క్వశ్చన్స్ నేర్చుకున్నారు తెలుసా? ఫోర్ క్వశ్చన్స్ నేర్చుకున్నారు. సో ఈ ఫోర్ క్వశ్చన్స్ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుందాము. ఇది కూడా match the following, maximum match the followings ఇచ్చాను, ఎందుకంటే టోటల్ కంటెంట్ మీ మైండ్లోకి అలా ఉండిపోవాలని. సో మనము ఇక్కడ చూసుకుంటే left side first one nineteen fifty four, second one nineteen sixty eight, third one nineteen forty eight, fourth one nineteen eighty six. మనం రైట్ సైడ్ తీసుకుంటే university education commission, B Kunzru committee, C N C E R T, D three language formula. So మనకి ఈ విధంగా ఆప్షన్స్ అయితే మనం ఒకసారి చూసుకుందాము. ఈ విధంగా మనకి మ్యాచ్ the following చేయమని ఇచ్చారు. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే B D A C, second one D B A C, third one B A D C, fourth one D C B A. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. First one is the right answer అండి, B D A C nineteen fifty four Kunzru committee. Okay, next nineteen sixty eight వచ్చేసరికి three languages formula. Okay, next A nineteen forty eight university education, అలాగే nineteen eighty six N C E R T. So ఈ విధంగా అయితే మనకి కమిషన్స్ కమిటీస్ అయితే ఏర్పడడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్ అండి మనం చూసుకుంటే ఇది కూడా match the following. So first one left side first university commission, second one saw Sadler commission Sadler commission, third one the మంగ the Magna Carta of Indian education. The Magna Carta of Magna అయినా అనొచ్చు, మాగ్మా అయినా అనొచ్చు, Magna Carta of Indian education. Fourth one procedural syllabus. So మనము రైట్ సైడ్ చూసుకుంటే A nineteen eighty seven, B nineteen seventeen, C eighteen fifty four, D nineteen nought two. So మనం ఆప్షన్స్ చూసుకుంటే first one D A C B, second one D A B C, third one D B C A, fourth one D B A C. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో ఎటువంటి మ్యాచ్ the followings మీరు చూసుకునేటప్పుడు ఏంటంటే మీరు ఈ మ్యాచ్ the only ఈ ఫోర్ లేదా ఈ ఫైవ్ మ్యాచ్ the ఫాలోయింగ్స్లో మీకు ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అనేవి మీరు నేర్చేసుకుంటున్నారు. సో జాగ్రత్తగా అందుకే గుర్తుపెట్టుకోండి. మరి ఆన్సర్ ఫాస్ట్గా చేసేయండి. Third one is the right answer అండి, డిబిఏ డిబిసిఏ. ఒకసారి చూసుకుందాము. ఫస్ట్ యూనివర్సిటీ కమిషన్ వచ్చేసరికి నైన్టీన్ నాట్ టూ అండి. అలాగే సాడ్లర్ కమిషన్ వచ్చేసరికి నైన్టీన్ సెవెంటీన్ అండి. Next the Magna Carta of Indian education సంబంధించి మనకి ఏ ఎయిటీన్ ఫిఫ్టీ ఫోర్ అండి. అలాగే ప్రొసీజరల్ సిలబస్ వచ్చేసరికి నైన్టీన్ ఎయిటీ సెవెన్. సో ఈ విధంగా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. So next question.